Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో చెప్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, నాకు తెలుసండి బాబు, చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ. అది సండే అని కాదు, ఏ రోజు చేసినా కూడా అందరూ ఇష్టంగా తింటారు, అంత స్పెషాలిటీ అనమాట చికెన్ బిర్యానీ. సో మరెందుకు లేటు, ప్రాసెస్ మొత్తం చూసేద్దాము. ముందుగా దీనికోసం నేను 1 kg chicken తీసుకున్నానండి. సో చాలా ఫ్రెష్గా కడిగేశాను. సో చికెన్ అయితే రెడీ చేసేసుకున్నాను. సో మీరు కూడా చికెన్ అనేది క్లియర్గా రెడీ చేసేసుకోండి. ఒక 2-3 సార్లు ఆల్రెడీ వాష్ చేసి ఇస్తారు, బట్ మనం కూడా ఒకసారి మంచిగా వాష్ చేసుకుంటే మంచిది కదా. ఇలా మనకి ఫ్రెష్గా ఉండే చికెన్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు పెరుగు అనేది వేస్తున్నానండి. ఒక కప్పు పెరుగు అనేది వేసాక దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పుడే నేను పేస్ట్ చేశానండి. సో ఫ్రెష్గా, సో మీరు కూడా ఫ్రెష్గా పేస్ట్ అనేది చేసుకొని 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే 2 స్పూన్ల కారం అనేది వేసుకోండి. సో నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటాను, సో నేనైతే 2.5 స్పూన్లు వేసాను. అలాగే దీంట్లో 1 స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ వేసాను. 2 స్పూన్ల గరం మసాలా పౌడర్ అనేది వేసానండి. సో నేనైతే కొంచెం ఘాట్ అనేది తింటాను కాబట్టి సో 2 వేసాను, మీరు 1 స్పూన్ వేసుకున్నా ఓకే. దీంట్లో ఒక 2 స్పూన్ల సాల్ట్ అనేది వేసాను, రుచికి సరిపోయేంత వేసుకొని. దీంట్లో లెమన్ జ్యూస్ నిమ్మరసాన్ని పిండుకొని కొత్తిమీరని అలాగే పుదీనా ఆకుల్ని కూడా వేసేసి ఒకసారి మీరు వీడియోలో చూపించినట్టు మీకు ఇలా రెడీ అయిపోతుంది కదా. దీంట్లో కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి చిటికెడు. దీంట్లో అలాగే కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా స్లైసెస్ వేసి ఇలా మీరు కలుపుకుంటుంటే ఎంత బాగుంటుంది కదా. నాకైతే అస్సలు ఆగట్లేనండి, అంత టేస్ట్ ఉంది. దీంట్లో కొద్దిగా పసుపు అనేది వేసాను. సో వేసిన తర్వాత ఒకసారి మీరు మళ్ళీ కలుపుకోవాలి. మా ఇంట్లో అయితే చికెన్ తేగానే అసలు బిర్యానీ ఎప్పుడైపోతుందా అని చెప్పేసి రెడీ అయినాము. సో దీన్ని మనం మ్యారినేట్ చేసుకుందామండి. మ్యారినేట్ చేసుకొని 3 గంటలు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది ఓవర్ నైట్ పెట్టుకుంటే. మన 1 kg రైస్కి ఒక 750 గ్రామ్స్ ఆఫ్ బాస్మతి రైస్ అనేది తీసుకున్నానండి. సో ఈ రైస్ని మనము తీసుకున్న తర్వాత బాగా కడుక్కోవాలి. సో చూడండి, ఇలా నేను ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను ఈ రైస్ని. కొంచెం మీరు చూసుకోండి, 750 గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ. ఇప్పుడు బిర్యానీ కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూడండి, మనకి 3 గంటల తర్వాత మ్యారినేటెడ్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా నేను కలుపుకుంటున్నాను చూడండి. ఇలా నేను కలుపుకుంటుంటే ఎంత మెత్తగా ఉన్నాయి కదా, అదన్నమాట. చికెన్కి ఉప్పు కారం అంతా కూడా లెమన్ జ్యూస్ ఇవన్నీ వేసాం కదా, పట్టేసింది. ఇప్పుడు దీన్ని మనము 1 by 1 piece అనేది వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఉంటుందండి చికెన్ బిర్యానీ. అసలు అలా కాదు, నార్మల్గా ఫంక్షన్స్కి కానీ పార్టీకి కానీ ఎవరైనా ఏం పార్టీ అడుగుతారండి, చికెనే కదా, చికెన్ బిర్యానీ కదా. సో ఆ చికెన్ బిర్యానీ మీరే చేసేస్తే ఇంకెంత బాగుంటుంది. ఇలా మీరు చికెన్ని 1 by 1 pieces అన్నిటిని కూడా వేసేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసాం కదా, సో ఆయిల్ అనేది ఎక్కువ వేయడం వల్ల ఈ పీసెస్ అన్నిటిని కూడా నేను వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుంది కదా ఘాటైన చికెన్ బిర్యానీ. అద్భుతంగా మన చేతులతో మనమే ఇంట్లో ఫ్రెష్గా రెడీ చేసుకోవచ్చు.
నేను మొత్తం కూడా డేషాలోకి వేసేసానండి చికెన్. ఒకసారి మీరు మొత్తం కూడా ఇలా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలి కదా, సో ఇలా మీరు అడ్జస్ట్ అనేది చేసుకోవాలి గరిటెతో. అప్పుడే ఆయిల్కి చికెన్ అనేది మొత్తం పడుతుంది. సో ఇలా మీరు అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. చాలా బాగుంటుందండి చికెన్ అయితే, అస్సలు మీరు వదిలిపెట్టరు. చికెన్ బిర్యానీ ఇంత ఈజీగా అనుకుంటారు. ఇప్పుడు దీనిపైన మనము మూత అనేది పెట్టేద్దాము. మూత అనేది పెడితే మనకి తొందరగా దాంట్లో ఉండే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మంచిగా ముక్క అనేది ఉడుకుతుంది. సో మీరు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇలా మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా పీసెస్ నుంచి. ఇలా మీరు కలుపుతుంటే అర్థమవుతుంది కదండి మనకి చికెన్ అనేది మంచిగా ఉడికిపోయిందని చెప్పేసి. ఒకసారి మీరు ఇలా బాగా కలుపుకోవాలండి, అడుగు అనేది పట్టేస్తుంది లేకపోతే. మనకి చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది, చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఈజీగా. ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం రైస్ కోసము ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ అనేది పోసి దాంట్లో కొద్దిగా సాల్ట్, బిర్యానీ ఆకులు 2, అలాగే గరం మసాలా స్పైసెస్ని వేసేసుకోవాలి. మీరు పౌడర్లా కాకుండా ఈ స్పైసెస్ని కూడా వేసేసి కొద్దిగా దీంట్లో ఇప్పుడు మీరు ఇప్పుడు పుదీనా ఆకులను వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఆకులని, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా నూనెను కూడా వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఓకే, ఎందుకంటే మనకి రైస్ అనేది ఉడికేటప్పుడు సపరేట్ అవ్వడానికి మనము ఆయిల్ అనేది వేస్తామన్నమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కడిగిన రైస్ని వేసుకోవాలి. సో నేను కడిగి పెట్టుకున్న రైస్ అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను గిన్నెలోకి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. బిర్యానీ ఇంత ఈజీగా అంటారు. చూడండి, మనకి పక్కన చికెన్ అనేది ఉడికిపోతుంది, ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది. అబ్బా ఎంత బాగుంది కదా పువ్వుల్లాగా. మీరైతే బాస్మతితోనే ట్రై చేయండి. సో బాస్మతితోనే మనకి ఎగ్జాక్ట్ దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ఒకసారి రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఏమవుతుందంటే మనకి ముద్దలాగా పట్టేస్తుంది అనమాట. ఇలా మీరు మొత్తం కూడా రైస్ని ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి ఎంత బాగుంది కదా పువ్వుల్లాగా మనకి రైస్ అయితే. మీరు దావత్ అయితే తీసుకోండి, దావత్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఇలా మనకి చికెన్ అనేది రెడీ అయిపోయిన తర్వాత దీన్ని మనం ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎందుకంటే మనం చేసే దమ్ బిర్యానీకి లేయర్స్ లాగా చేస్తాం కదా, సో అందుకోసం నేను చికెన్ అంతా కూడా తీసుకుంటున్నాను బేషన్లోకి. తీసుకున్న తర్వాత రైస్ చూడండి ఎంత బాగుంది కదా, పువ్వుల్లాగా రెడీ అయిపోయింది. సో మనకి రైస్ అనేది 75% పాటు కుక్ అవ్వాలండి. 75% కుక్ అయితే మనకి రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు మనకి రైస్ అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్టు కుక్ అయితే చాలు. ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది వేస్తున్నాను. ముందుగా రైస్ అనేది వేసానండి. రైస్ అనేది వేసి దానిపైన చికెన్ని వేసాను. సో మీరు రైస్కి ఉన్న ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయకండి, ఎందుకంటే మనకి లైన్ బై లైన్ ఇప్పుడు రైస్ అనేది పైన వేస్తాం కదా, సో ఇది మనకి 80% అనేది ఉడకాలి.
అర్థమైందా మీకు? సో ఇలా మీరు రైస్ని ముందే ఫ్లేమ్ ఆఫ్ చేస్తే ఏంటంటే ఇప్పుడు పైన మనం లేయర్ వేస్తాం కాబట్టి ఆ రైస్ అనేది సరిగా ఉడకదు. మీరు బాయిల్ అనేది చేసుకుంటే కనుక మీకు తొందరగా ఉడికిపోతుంది. ఇలా నేను వేసిన లేయర్స్, చికెన్ లేయర్స్ అంతా కూడా చికెన్ని అలాగే రైస్ని అంతా లేయర్స్ లాగా చూడండి. ఫైనల్లీ మనకి వాటరీ రైస్ కూడా వచ్చేసింది. దీనిపైన నేను కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా ఆకులతో మంచిగా వేసేసుకున్నాను. అలాగే దీనిపైన కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసానండి. దీని తర్వాత ఇప్పుడు దీనిపైన లైట్గా ఫుడ్ కలర్ వేసాను, ఆప్షనల్, మీరు వేయాలంటే వేయచ్చు. అలాగే నెయ్యిని వేసానండి. సో నెయ్యిని వేస్తే మాత్రం మీకు చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసిన తర్వాత దీనిపైన గోధుమ పిండి మిశ్రమంతో మంచిగా మీరు కవర్ అనేది చేసేసి మంచిగా మూత అనేది గట్టిగా పెట్టుకొని ఇలా మీరు ఫ్లేమ్ అనేది పెట్టి చూసుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఆన్ చేసుకొని ఫ్లేమ్ మీద పెట్టేయాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది పెట్టుకున్న తర్వాత బిర్యానీ డిష్ అని పెట్టేసి దానిపైన కొద్దిగా బరువు కోసం నేను వాటర్ని నింపేసి పెట్టాను. మీ దగ్గర బరువు ఏదైనా ఉంటే కనుక పెట్టుకోవచ్చు. 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీరు గ్యాస్ అనేది బంద్ చేసి 10 నిమిషాల పాటు అలానే మీరు గ్యాస్ పైన పెట్టాలి. గ్యాస్ బంద్ చేసి ఫ్లేమ్ అనేది లేకుండా అప్పుడు లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడుకుతుంది. అండ్ ఫైనల్లీ మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. వావ్, ఎంత బాగుంది కదా. సో నేనైతే గోధుమ పిండి మిశ్రమాన్ని మొత్తం తీసేస్తున్నాను. సో తీసేసిన తర్వాత అసలు మేమైతే ఆగలేదండి. చికెన్ బిర్యానీ అనగానే నేను కనీసం వీడియో తీయడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అసలు ఒకవైపు తీస్తున్నాను, ఒకవైపు తినేస్తున్నారనమాట. సో దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నేను చెప్పిన పక్కా కొలతలు కనుక పాటిస్తే బ్యాచిలర్స్ కానీ ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా అబ్బా ఇంత ఈజీనా చికెన్ బిర్యానీ, అది కూడా హైదరాబాద్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ ఇంత ఈజీనా అనుకుంటారు. సో ఇలా నేను తీసుకున్న రైస్ అంతా కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీన్ని కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయని జత చేసి తింటే గనక ఉంటుందండి, అస్సలు ఒక్క ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు తింటారు, అంత బాగుంటుంది అనమాట చికెన్ బిర్యానీ. సో మరెందుకు లేటు, మీకు ఆదివారం అనే కాదు ఏ రోజైనా చేసుకోండి. మీకు వీలు కుదిరితే నార్మల్గా అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో మీరు తప్పకుండా ఈ చికెన్ బిర్యానీ ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లేట్ చేయకండి. Thank you, thanks for watching Gruha kitchen.